VS9 మీడియాకు స్వాగతం. దక్షిణాయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి దివ్య క్షేత్రంలో జరిగే ప్రధాన క్రతువులలో ఒకటైన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి శ్రీరామనవమి తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ నెల 30 నుండి ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 5న ఎదుర్కోలు మహోత్సవం, 6వ తేదీన సీతారాముల కళ్యాణం, 7న శ్రీరామ పట్టాభిషేకం జరగనుంది. ఈ శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలకు వేలాదిగా భక్తులు తరలి రానుండటంతో భద్రాద్రి దివ్యక్షేత్రాన్ని సర్వంగా సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. ఆలయానికి రంగులు, విద్యుత్ అలంకరణలు, చలువ పందిళ్ళు, షామయానాలు, బార్కెట్స్, అదేవిధంగా ఏప్రిల్ 6న, 7న జరగనున్న మహాకృతువులలో వేదిక ఆయన మిథిలా ప్రాంగణంలోని ఏకశిలా మండపాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. అదేవిధంగా వేలాదిగా వచ్చిన భక్తులు కళ్యాణం, పట్టాభిషేకం వీక్షించేలా మీదుల ప్రాంగణంలో ప్రత్యేకంగా సెంటర్స్ మరియు భారీకెట్స్ నిర్మాణం చేపట్టారు. అదేవిధంగా భద్రాద్రి క్షేత్రంలో వివిధ ప్రధాన కూడళ్ళలో స్వాగత ద్వారాలను ఏర్పాటు చేస్తున్నారు. భద్రాద్రి రామయ్య కళ్యాణమంటే ఎంతో విశిష్టత ఉంది. అదేవిధంగా ఆ రోజు రామయ్య కళ్యాణ తలంబ్రాలకు అంతే ప్రాముఖ్యత ఉంది. నవమి నాటి రామయ్య కళ్యాణ ముత్యాల తలంబ్రాలు భక్తులకు అందించేందుకు 200 క్వింటాల బియ్యాన్ని తలంబ్రాలుగా మార్చి ప్రత్యేకంగా ప్యాకింగ్ చేస్తున్నారు. తలంబ్రాలతో పాటు ముత్యాన్ని జత చేసి ముత్యాల తలంబ్రాలు సిద్ధం చేస్తున్నారు. కళ్యాణాన్ని వీక్షించేందుకు ఆన్లైన్లోనూ వివిధ సెంటర్స్లోనూ దేవస్థానం టికెట్లను విక్రయిస్తుంది. మొత్తంగా భద్రాద్రిలో జరిగే ఏప్రిల్ 5, 6, 7న జరిగే బ్రహ్మోత్సవాలలో ప్రధాన క్రతువులకు భద్రాద్ర క్షేత్రం సర్వాంగ సుందరంగా భక్తులకు స్వాగతం పలుకుతుంది.